Hi అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు మన ఇంట్లో చాలా ఈజీగా స్పాంజీగా ఉండే ఎగ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా బాగా నచ్చే రుచిగా ఉండే ఈ ఎగ్ స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని బటర్ని వేసుకోండి. దీని ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోండి. దాంట్లో ఒక కప్పు వరకు చక్కెర వేసుకోండి. తర్వాత ఎగ్ని వేసుకోవాలి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. చక్కెర పూర్తిగా కలిసే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని ఎంత బాగా కలిపితే అంత ప్లఫీగా స్పాంజీగా వస్తుంది. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే ఇది మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో రావాలి.
ముందుగా పిండి జల్లించుకోవడానికి ఒక స్ట్రెయినర్ తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. మనం ముందుగా చక్కెర ఏ కప్పుతో తీసుకున్నామో ఇప్పుడు అదే కప్పుతోటి మనం పిండిని తీసుకున్నాము. ఇలా బాగా జల్లించుకోవడం వలన మైదాలో ఉన్న దుమ్ము గడ్డలు అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు మిశ్రమంలో 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకొని బాగా కలపండి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలని వేసుకుంటూ బ్యాటర్ని బాగా కలిసే విధంగా కలపండి. పాలు ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండండి. పాలు ఒకేసారి పోసామంటే మనకి పలచగా అయిపోయి కేక్ అనేది సరిగ్గా రాదు. కాబట్టి కొద్ది కొద్దిగా పాలని వేస్తూ ఇలా కలుపుకోండి. చూడండి, మనకి ఈ క్రీమీ టెక్స్చర్లో రావాలి. ఇప్పుడు ఒక రౌండ్ గిన్నె, రాతండి గిన్నె తీసుకోండి. అందులో బటర్ని రాయండి. దీని ప్లేస్లో ఆయిల్ కూడా కొద్దిగా రాసి ఈ విధంగా గిన్నెకు మొత్తం పట్టించండి. ఇలా గిన్నెకి మొత్తం పట్టించాక ఇప్పుడు మైదా పిండి చల్లి అన్ని సైడ్లకు పట్టించాలి. ఇలా గిన్నెకి ఈ విధంగా పట్టించడం వలన మనకి కేక్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని దాంట్లో వేసేయండి. ఇప్పుడు గిన్నెను 1-2 సార్లు ఇలా ట్యాప్ చేయండి. ఇలా చేయడం వలన ఎయిర్ బబుల్స్ ఏమున్నా పోతాయి. కేక్ ఎక్కడ హోల్స్ లేకుండా చాలా ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక ముందుగా ఉన్న ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి ముందుగా ప్రీహీట్ చేసుకోండి. స్టాండ్ లేకపోతే గిన్నెను బోర్లో వేసి దానిపైన మనం తయారు చేసుకున్న ఈ కేక్ గిన్నెను పెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా బేక్ చేయండి. అర్ధ గంట తర్వాత మూత తీసుకొని ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో చూసుకోండి. టూత్ పిక్తో కానీ లేకపోతే ఫోక్ స్పూన్తో కానీ ఇలా మధ్యలో పెట్టి చూడండి. ఇది క్లీన్గా వస్తే మనకి కేక్ బేక్ అయినట్టు అర్థం. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాక్ తోటి ఈ విధంగా అనండి. ఇలా అంటే మనకి కేక్ ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ గిన్నెని ఈ విధంగా బోర్లా వేయండి. చూడండి, ఎంత సాఫ్ట్గా ఎంత ప్లఫీగా, చేతితో తాకగానే తెలిసిపోతుంది మనకి ఎంత సాఫ్ట్గా ఎంత ప్లఫీగా వచ్చిందో అని. ఇప్పుడు మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. Thank you.